ప్రభా, నీ ప్రార్థన చేత నా తండ్రి నీ స్తోత్రాలు. వేడుకుంటారయ్యా, ప్రార్థిస్తారు ప్రభా. అయ్యా ప్రార్థిస్తారు ప్రభా. ఆ ప్రార్థన మనవులు ఆలకించే దేవుడు నీవని ప్రభా. మీ యొద్దకు వచ్చారు ప్రభా. అందుకే ప్రార్థన ఆలకించేవాడు సర్వ శరీరం యొద్దకు వస్తారని మీరు చెప్పారు ప్రభా. ఆయన అందరినీ యొద్దకు వచ్చారు ప్రభా. నీ బిడ్డలు వచ్చారైనా వాళ్ళ ప్రార్థన ఆలకించే దేవుడిగా ఉన్నావు ప్రభా. నీ స్తోత్రాలు. వాళ్ళ మనవులు ఆలకించే దేవుడిగా ఉన్నావు ప్రభా. నీ స్తోత్రాలయ్యా. ఈ రాత్రి సరే ప్రభా, నీ బిడ్డలు ఏం అడుగుతున్నారు ప్రభా, నీ బిడ్డ ఏం కోరుకున్నారు ప్రభా, ఏం ఇష్టపడి అడుగుతున్నారు తండ్రి, వాళ్ళ కోరికలు తీర్చడానికి సహాయం చేయండి వందనాలు. వాళ్ళ మనవులను మీరు ఆలకించండి దేవునికి స్తోత్రాలు ప్రభా. వాళ్ళ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి సహాయం చేయండి ప్రభా. మహిమ జరుగుతా ప్రభా, ఘనత జరుగుతా తండ్రి, మీరు కృప చూపించి ప్రార్థిస్తున్న ప్రభా. నీకు వందనాలయ్యా. సంఘ దానియేలు గారు ప్రార్థన నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. అడగండి, మీ అవసరాలు అక్కర్లు మీరు అడగండి అమ్మా, అడిగి పొందాలి.
ఈ కుటుంబాన్ని దయచేయండి బలపరచండి, చేతి మమ్మల్ని కాచి కాపాడండి తండ్రి.
ఈ రాత్రి ఒకటికి వెళ్తాకి లేదు.
ఉదయం నుండి సాయంకాలం మీ చేత మమ్మల్ని కాచి కాపాడండి వందనాలు
మనం ఏదైతే అడుగుతున్నామో ఈ వారం ఉపవాసం ఉండి అవి సమస్తాన్ని మనం సాధించాలి, సంపాదించాలి, ప్రతిఫలం తీయాలి.
ఇక్కడ చేరిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, విడుదల చేయమని అడుగుతున్న దేవానికి వందనములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా.
Thank you Lord, thank you Lord. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన.
మీ చిత్తం ఎలా ఉంటే అలా నెరవేర్చండి తండ్రి. ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి అడుగుతున్న దేవానికి వందనములయ్యా. మరి ముఖ్యంగా తండ్రి ప్రభు సేవకుని బట్టి ప్రార్థన చేస్తున్నా తండ్రి, దీవించండి తండ్రి. విత్తబోచుండగా మీ జ్ఞాపకం ఉంచుకోండి తండ్రి. విత్తబోయే విత్తనాన్ని తండ్రి ప్రభు మంచిగా నేను గమన వాక్యాన్ని దయచేయమని అడుగుతున్నా దేవానికి వందనములు, స్తోత్రములయ్యా. ఇది నన్ను చూడలేకపోతున్నా ఎంతమంది అయితే నశించి భూగర్భంలో కలిసి ఉన్నారు మీకు తెలుసు తండ్రి. హృదయ రహస్యములు దేవానికి కోట్లాది వందనములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. మా దేశాన్ని
సమయాన్ని అర్పిస్తున్నాను.
మంచి డ్రైవింగ్లో ఉంటామయ్యా, ఏమి ప్రాబ్లం లేదు. అయితే మన దేవుడు నిజమైన దేవుడు, మనల్ని ఎంతే ఉండి కాపాడతాడు. కనుక మనల్ని అందరినీ దేవుడు, మరి మా సాక్ష్యం ఏంటంటే నాకు ఇట్లాంటి ప్రమాదాలు దేవుడు తప్పిస్తున్నాడు. రెండోది, మా అబ్బాయి మరి ఎన్ని రోజుల నుంచో ఎన్నాళ్ళ నుంచో వెళ్ళాలనుకుంటే మా దగ్గర కూడా ఆర్థికంగా తక్కువగానే ఉంది. మరి అయినా దేవుడు లండన్కి మరి వాడు కూడా ప్రయాణం అయ్యి వెళ్ళటానికి పోయిన 29లో వెళ్ళాడు. చాలా సంతోషం. అక్కడ కూడా మరి ఈరోజు ఈ రేపు సోమవారానికి ఏదో పని మరి ఉద్యోగం చూసుకుంటా అన్నారు, చదువుకుంటానే. మరి అది దేవుడు గొప్ప మేలు చేశాడు. అలాగే మరి మా కోడలికి చిన్న అబ్బాయికి పెళ్లి చేయాల్సి వచ్చింది, చేసాము. అయితే అమ్మాయికి గర్భఫలం కోసం మరి అందరూ ప్రార్థన చేస్తున్నారు. మరి ఇసాకయ్య గారు మా అబ్బాయి వెళ్తానికి కూడా మరి ఎంతో ప్రతి వారం ప్రతిరోజు ఆయన కలిసినప్పుడల్లా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నారు. వారి మరి ప్రార్థన వల్లే అబ్బాయి ఆ దాకా వెళ్తానికి, అలాగే మరి గర్భఫలం కూడా మరి దేవుడు దయచేయాలని మా కోళ్ళకి, మరి నాకు కూడా డ్యూటీకి రాకపోకల్లో తోడుగా ఉండాలని, మరి కాన్ఫరెన్స్ ఇంకా అభివృద్ధి అవ్వాలి. ఇప్పుడు 2600 మంది ఎప్పటి నుంచో కలుస్తున్నారు చాలా రోజుల నుంచి. తర్వాత ఒకళ్ళారా వస్తున్నారు, ఒక్కొక్కళ్ళు కొద్దిగా తప్పిపోతున్నారు పక్కకి. మరి వారు కూడా రావాలని, ఇంకా కొత్త వాళ్ళు కూడా ఇంకా అనేక మంది రావాలని కోరుకుంటూ, మరి మేము కూడా ఈ విధంగా రావటానికి కూడా మరి వారు మేము రావాలని. రెండోది నాకు ఇంకొక మాట, నాది రోజు శుక్రవారం ఆపొచ్చేది. మరి దేవుడు మరి వారికి కూడా తెలియపరిస్తే నాకు ఆదివారం, శనివారం ఆదివారం 2 రోజులు సెలవు వచ్చేటట్టుగా డ్యూటీలు ఆ విధంగా ఇచ్చాడు. దేవుడికే మహిమ కలుగును గాక. నాకు రాదనుకున్నది ఆపు కూడా ఆదివారం ఆపు వచ్చింది. శనివారం నేను ఇట్టా కూడా రావటానికి బాగుంటుంది అని వారితో అంటే నా గురించి చాలా ప్రార్థన చేశారు. మరి దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడు కాబట్టి ఈ మాటలు మీ మధ్య పంచుకోవాలని మేము కాన్ఫరెన్స్లో కూడా పంచుకుంటాం. కానీ ఇక్కడికి వచ్చి మరి ప్రార్థన చేసిన వాళ్ళు ఎంతోమంది దేవుడు యందు మరి భయభక్తులతో ఈ విధంగా చేయటం చాలా గొప్ప విషయం. మరి మాకు కూడా ఎంతో మరి డ్యూటీలు దిగి ప్రయాసపడి అయ్యగారు ఇంకొక ఆయన ఎస్పీగా చేసి రిటైర్ అయ్యారు. వారికి కూడా మరి బాగా పోతే రాలేకపోయారు, వారు కూడా రావాలి మేమందరం అనుకున్నది. మరి ఈయన డ్రైవర్గా చేసినాడు ఆర్టీసీలో, మరి ఈయన కూడా ఆర్టీసీలో చేస్తున్నాడు. ఈయన కరెంట్ హెల్పరు, కరెంట్ దాంట్లో పనిచేస్తారు వారు. మరి అయ్యగారు పొన్నయ్య గారేమో సేవకులు. మరి వీళ్ళందరూ ఇంకా అనేక మంది చాలా మంది అందరూ కాన్ఫరెన్స్లో కలిసి మరి దేవుడు మాకేమి తెలియని వాడిని నేను ఈ మార్గంలోకి అసలు నా అంతటికి నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎట్టొచ్చానో దేవుడు ఎట్లా లాక్కొచ్చాడు అనుకోను. అసలు ఇప్పటికీ మరి దేవుడు అంత గొప్ప మేలు చేశాడు మా పట్ల. మీ అందరూ కూడా మా గురించి కూడా ప్రార్థన చేయాలని కోరుకుంటూ మరి నాకు ఇచ్చిన సమయం మరి అధ్యక్షుల వారికి సమయం అప్పచెప్తున్నాను. అయ్యా వందనాలు, ప్రత్యేకమైన వందనాలు.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. అదివరకు ఆయన పేరు బ్రహ్మయ్య అయితే ఇప్పుడు పరిశుద్ధులుగా మార్చబడ్డాడు. తన జీవితానంతా కూడా దేవునికి సేవలో కొనసాగిస్తా ఉన్నాడు. నిజంగా మరి ఎంత భారం అంటే అది ఎంత పొద్దుపోయి పడుకున్నా సరే, అది ఒంటి గంట అయినా సరే రెండైనా సరే, టెన్షన్గా 4:30 లేచి అందరూ కలుపుకుంటాడు ఆయన. దేవుడు అంత భారం ఇచ్చాడు ఆయనకి. దాదాపు పొన్ను టీం నుంచి మించు ఒక 50 మంది లోపు ఉంటారు అనుకుంటున్నాను, 50 మంది చిల్లర ఉంటారు కొంచెం వెనక ముందుగా. అంతమందిని కూడా చక్కగా లేపుతూ మరి ఉదయాన్నే మరి అందరు కలుపుకుని చక్కగా ప్రతిరోజు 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 ఒకరోజు మరి గ్యాప్ అనేది లేదండి. ప్రతిరోజు ఉదయాన్నే లేపి చక్కగా ఈ కార్యక్రమం అంతా కూడా కొనసాగిస్తుంటారు. సాయంత్రం కూడా కొనసాగుతూ ఉంటున్నారు. మీరు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఉంటే ఆ టీంలో కలవచ్చు. మన మరియమ్మ గారు ఉన్నారు ఇక్కడ.
ఆ మరియమ్మ గారు అయితే వాళ్ళు ఫోన్ నెంబర్ ఇస్తారు, కలుపుకోవడానికి మంచి అవకాశం కలుగుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు చక్కని సాక్ష్యం పంచుకున్నారు. వారికి ఆ టీం వారికి అందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. త్వరలో మన మధ్య పొన్నయ్య గారు ఉన్న దైవ సేవకులు, సువార్త గాయకులు అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వారు వచ్చి ఒక 10 నిమిషాలు అమూల్య సమయం వాళ్ళకి ఇస్తాం కనుక ఆ సమయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మనం చేసుకుంటే ఒక 10 నిమిషాలు అయ్యగారి సమయం.
ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, మొదటగా మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే సమయం ఇచ్చినటువంటి అధ్యక్షులు గారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. మరి నాన్నగారు ఇసాకయ్య గారు, నేను నాన్నగారు అంటాను, రాహాలమ్మని కూడా అమ్మని అంటాను. ఎందుకంటే వయస్సు అది కాదు, కానీ ఆత్మీయంగా ఇంత మంచిగా సంఘాన్ని నడిపిస్తున్నటువంటి దైవజనులు ఎవరికైనా ఆత్మీయ తండ్రులే. అది ఒక వరం అనుకోవాలన్నమాట. నేను చాలా పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటాను. ఇప్పుడు ఈ యొక్క బలారాధన క్రమంలో మేము చూస్తున్నప్పుడు నేను తిరిగినటువంటి సంఘాల్లో చాలామంది దాదాపు వందలకు మించి ఇలా వైట్ బట్టలు వేసుకుని ఉంటారు స్త్రీలు మొత్తం కూడా. చాలా ఆనందంగా ఉంది నాకు, చాలా ఆనందంగా ఉందన్నమాట. మరి సమయం అయితే అయ్యగారు నాకు 10 నిమిషాలు ఇచ్చారు. నువ్వు పాట పాడతావో వాక్యం చెబుతావో ఏం చేస్తావో నీ ఇష్టం అన్నాడు. అయ్యా నువ్వు ఒకరు ఇతనులే నాకు గుర్తుండవు నిల్చున్నప్పుడు నువ్వు చూడగానే నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంటుంది. ఒకసారి రండి మీరు కూడా, నేను ఫోన్ చేసినప్పుడు చూదురు ఇలాంటి కన్నుల పండగ. మిమ్మల్ని చూస్తుంటే ఎలా ఉందంటే, సుందరవతి సంగమం ప్రియుడేసుని పరిణయమాడయన్ రానుండెన్, విడుదల కలిగెను యసియుండుమా, విడుదల కలిగెను యసియుండుమా, వరుడగు యేసుని పరిణయమాడన్, సుందరవతి సంగమం ప్రియుడేసుని పరిణయమాడగా రానుండెన్. ఇందు బూరల మంగళ ధ్వనులు కందు యేసుని సుందర రూపము, ఇందు మంగళ బూరల ధ్వనులు కందు యేసుని సుందరి రూపము, ఇందులో నీవు పాలొందెదవు. ఆ ఇందులో నీవు పాలుందెదవు, నందన సంతోష నందుము నిజము, ఇందులో సంతోష నందుము నిజము. సుందరవతి సంగమా యేసుని పరివెగ మారగా రాను. హల్లెలూయా. చాలా పాటలు పాడితే కుదరదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండు ముక్కలు ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా, దీనులైన మమ్ములను ప్రభా, ఏ సహాయం లేనటువంటి నిరసహాయ పరిస్థితిలో ఉన్నటువంటి మమ్ములను ప్రభా, అయా నువ్వు ప్రేమించి, అయా నీ కృపనిచ్చి, అయ్యా ఇంతగా నాయన ఆ పరలోక రాజ్య మహిమ ప్రవేశములో నా తండ్రి, అయ్యా ఆ పరలోక ఆ 12 గుమ్మముల పట్టణంలో తండ్రి, ఆ 12 గుమ్మములకు 12 ముత్యములుగా అపోస్తులుగా నా తండ్రి మీరు ఏర్పరిచారు. పరలోకమును విడిచి భూలోకమునకు వచ్చిన నాయన మీరెంతగానో మా కొరకు రక్షణ అనేటువంటి ఒక పాత్రను తీసుకొచ్చారు. రక్షింపనేరక నా హస్తం కొసలేదన్నావు ప్రభా. నిజముగా ఈనాడు ఈ సంఘంలో నీ యొక్క రక్షణను మేము కనులారా చూసే భాగ్యాన్ని ఇచ్చావు. అలనాడు నా తండ్రి ప్రవక్త అయినటువంటి అన్న నాయన సుమెయోను నా తండ్రి ఆ రక్షణను చూసి సంతోషించినట్టుగా నా ప్రభా, ఈనాడు నీవు ఈ యొక్క ఇసుకపల్లి చిన్న గ్రామంలో ప్రభా, ఈ చిన్న సంఘంలో ప్రభా, ఈ యొక్క బిడ్డలను నీ కృప ద్వారా రక్షించుకున్నావు. చక్కటి రూపురేఖలు నిచ్చు, చక్కటి స్వరాలు నిచ్చు, ఆనందకరమైనటువంటి నా నాయన మందిరాన్ని ఇచ్చు, కోలాహలముగా నా తండ్రి నిన్ను స్తుతించి ఆరాధించేటువంటి 2025 నా తండ్రి, ఇదిగో నా తండ్రి మా నాయన 11వ మాసంలో నా తండ్రి 7 రోజులు నా నాయన సంపూర్ణంగా నీ సన్నిధిలో నిలబడి అయ్యా ఇదిగో ఈ ఉపవాస ఆరాధనలు అయ్యా మీకే నా నాయన స్తుతులు స్తోత్రాలు తెలియపరిచి నా తండ్రి నీ పరలోక రాజ్య మహిమలో నా తండ్రి అదిగో అలనాడు యాకోబు నా తండ్రి కలగనటువంటి నిచ్చెన నా తండ్రి ఎక్కుతూ దిగుతూ దేవదూతల వలె నా ప్రభా మీరు సమకూర్చారు. అందుబట్టి నీకు స్తోత్రాలు. కొద్ది నిమిషాలు నా ప్రభా నీ దాసుడిగా నన్ను నీ సంఘం బిడ్డల మధ్య వాడుకోమని మీ కుమారుడును నా రాజు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. వందనాలండి. సమయం అయిపోయింది, మరి 5 నిమిషాలు అయిపోయింది అప్పుడే. ఇక 5 నిమిషాలు ఉంది, లగెత్తుతాను పడిపోతాను నాకే తెలియదు. ఏమన్నాడంటమ్మా? 59 యెషయా గ్రంథం చూడండి ఒకసారి. అయ్యగారు ఇచ్చిన దానికి మనం అధ్యక్షునికి ఎదురు తిరగకూడదు, మళ్ళీ ఇంకోసారి ఎవరు సమయాన్ని. 59:1-2 ఏమన్నాడంటే,
రక్షింపనేరకుండునట్లు హస్తము కురుచు కాలేదు, విననేర్చుకున్నట్లు మందము కాలేదు.
విననేరకున్నట్టు ఆయన చెవులు మందం కాలేదంటండి.
మీ దోషము
ఇది రక్షణ అమ్మ చాలా, ఎందుకంటే పొడి వెళ్తానికి లేదు ఇక, కట్టింగ్లు కట్టింగ్లు అయితేనే అంత మాత్రం ఉంటుంది. ఆయన రక్షింపనేరక ఆయన హస్తం ఏమంట కొచ్చలేదంట. విననేరకున్నట్టు కూడా ఆయన చెవులు మందం కాల.
మందము కాలేదు.
ఏ బడే మాట్లాడితే ఉపయోగం లేనే లేదు. డంబాలకో, ఎదుటి వాళ్ళని పడేయటానికో, మెప్పించడానికో ఏవైనా చేస్తే అక్కడ నుంచి కింద పడిపోతాం అన్నమాట. ఆయన రక్షించే హస్తం ఆయన దగ్గర, వినే చెవులు కూడా గ్రహించే హృదయం మనలో ఉంటే మనకు ఎంతో మేలు అన్నమాట కదా. దేవుని బిడ్డలారా, విననేరుకున్నట్టుగా ఆయన చెవులంట మందం కాలేదంట. రక్షించే హస్తం ఏం చేస్తుందంటే ఎప్పుడు వింటానే ఉంటుంది. పెట్టే హస్తం ఎప్పుడు కూడా బిడ్డల్ని చూస్తానే ఉంటుంది. ఏం చేస్తారో, ఏం చేస్తారో, ఎటు వెళ్తారో, ఎటు వస్తారో అని చూస్తానే ఉంటుంది పెట్టే హస్తం. అది కూడా ఈ తండ్రి కూడా మనల్ని ఏం చేస్తాడంటే ఆకాశం నుంచి చూస్తున్న దేవుడు మన దేవుడు, చూడని దేవుడు మాత్రం కానీ కాడనమాట. ఇక్కడ మీరు పడినటువంటి శ్రమ, ఇక్కడ మీరు చేసినటువంటి విజ్ఞాపనలు, నాన్నగారు అంతా మరి బలహీనంగా ఉండి కూడా సంఘం కోసం అత్యాసక్తితో మరి మోకరించి ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఇందాక నేను చూశాను. నేను కూడా వచ్చిన కానీ ఈ సాష్టాంగ పడ్డాను. అప్పుడు ఎవరు అమ్మ ఎవరు వచ్చారు. ఈ సాష్టాంగం కొంతమందికి నచ్చదు. నేను ఒకసారి ఒక మీటింగ్లో ఉంటే ఒక అమ్మాయి ఇటు తిరుగుతుంది ఆరాధనలో, నేను అప్పుడే కొత్త ఇటు తిరుగుతుంది, అమ్మో వీళ్ళు కూడా ఉండారు అనుకున్నాను. మన ఆయన చేతులు అయితే ఏం చేద్దాం, ప్రార్థన చేస్తాం. అలా రకరకాలుగా దేవుని ఆరాధిస్తూ ఉంటారు. ఆరాధించడమే, ఆత్మతో సత్యంతో ఆరాధించడమే ప్రాముఖ్యమైనటువంటి విషయం. కానీ నువ్వు ఎలా చేస్తున్నావు అనేది కాదు. నీ మనసు, నీ హృదయం, నీ దృష్టి, ఆలోచన దేవుని మీద ఉందా లేదా, అదొక్కటే ఆయన చూసేది. ఆయన చూస్తున్న దేవుడు అనమాట. కాగా మనం ఏం చేయాలంటే ఆయన ఎప్పుడు మనం ఎలా ఉన్నా చూస్తున్న దేవుడు అనేటువంటి కృపను కలిగి ఉండాలి కదా. కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21 చూడండి దేవుని బిడ్డలారా. నేను కొద్ది నిమిషాలు చెప్తాను, ఎందుకంటే అదంతేక.
మరియు గతకాలమందు దేవునికి దూరస్తులను మీ దుష్క్రియల వలన మీ మనస్సులో విరోధ భావము గలవారనై యుండిన మిమ్మును కూడా తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
మరియు గతకాలమందు దేవునికి దూరస్తులను మిమ్మల్ని కూడా అవునవును, ఆయన మరణం వల్ల మనం ఏం చేయబడ్డాం?
సమాధానం.
సమాధానపరచబడ్డాం అన్నమాట. అంతకుముందు మన దగ్గర ఏం లేదు, పరిశుద్ధత లేదు, సమాధానం లేదు, మన స్థితి చూస్తే శుభ్రత లేదు, అసలు మనం గుళ్ళోకి రావడానికి అధికారం లేదు. అయితే ఎప్పుడైతే ఆ దేవదేవుని కుమారుడు వచ్చి మనందరి దోష పాప శిక్షలు ఆయన మీద మోపుకుని కదండి, సిలువనేటి మ్రాను మీద మన సమస్త బలహీనతలను దాని మీద చేర్చి ఈడ్చుకుంటూ కదండి, ఈనాడైనా కానీ గొల్గొతా కొండంతా గడగడలాడింది యేసు ప్రభువారు కాలేస్తుంటే మన లోపల ఉన్నది బండ గుండెలో, అది అసలు కరెక్ట్లో కొంతమందికి పైకైతే అన్నారు కానీ లోపల బండ బండగానే ఉండిపోతున్నారు, మళ్ళీను పగలదన్నమాట. యెహెజ్కేలు గ్రంథంలో చూడగలుగుతాం దేవుని బిడ్డలారా. కాబట్టి రక్షింప నేరక ఆయన హస్తం కురసగా లేదు, కానీ మన గుండె ఆయనలో ఆయన అమర్చిందని మనకు గుర్తు లేదు కదండి. అందుకనే సంఘాలలో అంటాడు ఆయన, ఏమంటాడు? గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, వారి గాయములన్నీయు కట్టుచున్న వాడని, వారి గాయము కట్టుచున్న వాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి. హల్లెలూయా. అందుకనే నాన్నగారు ఏం చేశాడంటే సంఘాన్ని అమ్మగారు నాన్నగారు మరి అలాగనే మరి హనోకు వీరంతా కలిసి ఏం చేశాడు? సంఘాన్ని సమకూర్చారు. ఎందుకు? దేవుని వైపు నడిపించడానికి, దేవునిలో మనల్ని మిళితం చేయడానికి కష్టపడుతున్నారు అన్నమాట దేవుని బిడ్డ కదండి. మనం చూసినట్లయితే ఇంకోటి ఎఫెసీ 1:2-1 ఒక మాట తెలుసుకుంటాం మనం. చూడండి, 2:1
మీ అపరాధముల చేతను, మీ అపరాధముల చేతను, పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీ అపరాధముల చేతను పాపముల చేతను ఎవరిలో బతికించాడంటే క్రీస్తులో.
క్రీస్తు
కట్ చేస్తాను, ఏమనుకోకండి, సాధులు చేయటానికి అక్కడ తొందర వెనకమాల ఆయన ఉన్నాడు కదా. క్రీస్తులో ఎవరిలో బతికాం మనం?
క్రీస్తుతో కూడా బ్రతికించెను.
క్రీస్తులో. అంతకుముందు మనం ఏమై ఉన్నాము?
పాపముల
సత్యంలో ఉన్నాము. ఎక్కడ చచ్చాం?
అపరాధము
ఇప్పుడు కూడా ఆడే చస్తున్నారు కొంతమంది, ఇప్పుడు కూడా ఆడే ఏ చేస్తున్నారు.
నాకు
భలే ఉంటుంది ఇలా, రేపు ఉంటుంది వ్యవహారం. పరలోకము నా దేశము పరలోకమే.
స్తోత్రం.
పరలోకానికి వెళ్ళి నాకు ఉంటుంది అన్నమాట. ఇక్కడ బాగానే ఉంటుంది, ఇక్కడ భలే ఉంటాం, మళ్ళీ పూలు తెల్లగా భలే పాడతాం నాకులాగా. కానీ నీ హృదయాన్ని, నీ ఆలోచనని, నీ దృష్టిని, నీ నడకను, నీ పడకను దేవుడు ఎరిగి ఉన్నాడని నీవు గుర్తిస్తే తప్ప యమలోకం రేపు చూస్తాడు అనమాట. ఇక్కడ ఆటలాడేవాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఆటలాడేవాళ్ళు. అవన్నీ కట్ కట్ అయిపోతా వస్తాయి అన్నమాట రేపు. దేవుని బిడ్డారా, దేవునితో సహవాసం మనకి కలిగి ఉండాలన్నమాట. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అందుకనే 1 తిమోతి 2:5, 1 తిమోతి 2:5 చూడండి దేవుని బిడ్డారా, దేవుడు
దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవునికి నరుల మధ్య వర్తియు ఒక్కడే. ఆయన క్రీస్తు యేసు నరుడు. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. ఈయనను గూర్చి సాక్ష్యము యుక్త కాలములయందు ఇయ్యబడును. ఈ సాక్షి
చూడండి, చాలు చాలు అనమాట. ఏమన్నాడు ఇక్కడ? దేవునికి నరుకును క్రీస్తు యేసును నరుడు ఒక్కడే మధ్యవర్తి. మనకి ఎవరున్నారంట మధ్యవర్తి?
ఒక్కడే
ఒక్కడే. ఎవరికి? దేవునికి నరులకు
దేవునికి నరులకు.
మధ్యవర్తి ఎవరైనా క్రీస్తు యేసు. ఏదన్నా గొప్ప విషయాన్ని మనం మాట్లాడాలంటే, మన గృహాల్లో వివాహం అవుతుంటే ఎవరన్నా గొప్ప వాళ్ళని కొద్దిగా ఏదన్నా ధనం అడగాలంటే ఒక మధ్యవర్తి కావాలి. మనం చూసి డబ్బులు ఎవరు? ఒక మంచి ఇంటికెళ్ళి ఒక మంచి అమ్మాయిని తెచ్చుకోవాలంటే మనకు మధ్యవర్తి కావాలి. ఆయన తీసుకెళ్ళి చూపెట్టాలి. వాళ్ళు మన పితరుల నాటి నుంచి ఎలా ఉండాలో, మన కుటుంబం ఎలా ఉండాలో తెలియపడితే కానీ మనం ఆ గుమ్మం తొక్కం. మనకు మధ్యవర్తి ఉన్నాడు యేసుక్రీస్తు వారు. నీలో ఉన్న మద్యమును, నీలో ఉన్న మత్తును, నీలో ఉన్న వ్యసనాన్ని, నీలో ఉన్న దుర్మార్గతను, నీలో ఉన్న కఠినత్వను, నీలో కడుగట్టి ఇంకా కళ్ళు బయలుగమ్మి చేసేటువంటి సకల విధానమైనటువంటి అజ్ఞాన స్థితిని, పశుప్రాయత్వాన్ని తీసివేయుటకు ఆయన బలి అయ్యాడు. బలి అయింది కూడా తెలిసి కూడా, ఇంకా బలి అయ్యాడని తెలిసి కూడా ఏమండి నోటితో బలులర్పిస్తూ, స్తుతులు చేస్తూ, ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ ఇంకను ఇంకను సరైనటువంటి క్రమాన్ని నేర్చుకున్నటువంటి పరిస్థితుల్లో మనం కనబడుతున్నాం. కొందరు జాగ్రత్తగా ఉండాలి. కొందరు మనం ఏం చేయాలంట? అందుకని నేనేమన్నాడు, రక్షింప నేర్కున్నట్టు నా హస్తం, విన నేర్కున్నట్టు నా చెవులు. నాకును ఇప్పుడు సంఘానికి ఉన్నటువంటి మా అయ్యగారు లేచాడు అంటే నేను కూర్చోమని అర్థం. అర్థమైందా? దేవుడి యొక్క మంచి మాటలను మన హృదయంలో భద్రపరచును కాక. సమయం ఉంటే మరొకసారి ఇలా అందరితో కాకుండా నేను ఒక్కడే సీక్రెట్గా వచ్చి మాట్లాడు. దేవుడు మమ్మల్ని దీవించను కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవుని గారి నామానికి మహిమ కలుగును గాక. నిజం మరి రక్షింపనేరకున్నట్లు హస్తము కురచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఎందుకంటే మన పాపాలు అడ్డు వచ్చినాయి అని చక్కగా చెప్పారు. మరి మధ్యవర్తి అయినటువంటి దేవుడు నరులకు దేవుని మధ్యవర్తి అయినటువంటి యేసు ప్రభు వారే ఏం చేశారు? మన పాపాలని తీసేశారు. చూడండి ఒక మాట జ్ఞాపకం, యెషయా 43:25 చూడండి, 43:25 వచ్చిన ఒక మాట.
యెషయా గ్రంథం 43:7.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను.
నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమము తుడిచివేయుచున్నాను.
నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకొనను.
నేను నీ పాపము నేను జ్ఞాపకము. అది ఆయన చిత్తానుసారంగా తీసేసాడు కాబట్టి మనం ఇంత స్వతంత్రంగా సంతోషంగా కూర్చోగలుగుతున్నాం.
చేసుకొనను.
ఆయన హస్తంలో కొరస కాదు. మన పాపాన్ని తుడిచేయటానికి ఆకాశమైన కూర్చున్న భూమి మీద మనమున్నా మన పాపాన్ని తీసుకెళ్లి తూర్పు పడమరకి ఎంత దూరమో అంత దూరంలో దేవుడు మన పాపాన్ని కూడా.